ఓం నమ శివాయ. ఈరోజుకైతే మా ఇంటికి సాక్షాత్తు ఆ వారాహి అమ్మే వచ్చారనమాట. ఎలా వచ్చారంటే ఇలా ఈ రూపంలో వచ్చారు చూడండి. మా ఆయన నాకు తెలియకుండానే ఇలా వారాహి అమ్మ విగ్రహం తీసుకొని వచ్చారు ఇంటికి. నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. నా సంతోషం అనేది ఇంకెంత అంటే మాటల్లో చెప్పలేనంత సంతోషం అనిపించింది ఈ వారాహి అమ్మ, అందులోనూ ఈ నవరాత్రుల్లో మా ఇంటికి వచ్చినందుకు. అమ్మ మీ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని అనుకుంటూ అమ్మవారికి అయితే పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను.
ఉద్భవించిన సప్తమాత్రికవు నీవేలే, ఉగ్రవారాహి దుష్ట సంహారి శత్రు వినాశిని నీవేలే.
మొదటగా అమ్మని నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను.
చండికా నుండి ఉద్భవించిన సప్తమాత్రికవు నీవేలే, విశ్వ ప్రాణహర వారాహి వీర్యనందిత వారాహి ఉగ్రరూపిణి వారాహి.
తర్వాత పసుపుతో అభిషేకం చేసుకున్నాను.
ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః నమో నమః.
తర్వాత అయితే కుంకుమతో అభిషేకం చేసుకున్నాను.
ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః నమో నమః.
తర్వాత పాలతో అభిషేకం చేసుకున్నాను.
రైతన్న కండగా ఉంటావే దేవి, సమరంలో ఆధిపత్యం నీదే దేవి. మా బాధలను తీర్చే మహంకాళి, మా చీకటిని మాపే దీపావళి.
తర్వాత పెరుగుతో అభిషేకం చేసుకున్నాను. తర్వాత
కోరిన వరములనిచ్చే తల్లి కాళికాదేవి నీవేనమ్మా, రేయి మాత్రమే మాకు దర్శనం.
చక్కెరతో అభిషేకం చేసుకున్నాను. అమ్మకి ఎంతో ఇష్టమైన తేనెతో అభిషేకం చేసుకున్నాను.
ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః నమో నమః.
తర్వాత ద్రాక్ష అరటిపండుతో అభిషేకం చేసుకున్నాను. తర్వాత పుష్పం పెట్టాను. గంధం బొట్లు పెట్టి అమ్మవారికి ధూపం దీపం అలాగే మంగళహారతి ఇచ్చుకొని పూజ అయితే చేసుకున్నాను ఇలా.
వేపాకుల మాలలు నీకే కాళీ, ఉన్మత్త భైరవుడికే నీవు వాలివి. సరిపోదు ఏ రాకాసి నీ కోటికి మా కోసమే నీవు దిగి రావాలి. కాశీనే కాపాడే
మా ఇంటికి ఈరోజు వచ్చినందుకు నీకు శతకోటి ధన్యవాదాలమ్మా వారాహి మాత. ఇలా ధూపాన్ని అయితే అమ్మకి ఎంతో ఇష్టమైన ధూపాన్ని చూపించాను. తర్వాత హారతి, కర్పూర హారతి ఇచ్చాను.
సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః నమో నమః.
ఇక్కడ చూడండి, అమ్మవారు అరటిపండు తింటున్నట్టు కనిపిస్తారు.
ఎర్రటి వస్త్రం నీకిష్టం దేవి,
తర్వాత వెళ్తే ఇలా పూజ అయితే చేసుకున్నాను. అర్చన చేసి
సాంబ్రాణి ధూపం
అమ్మకి ఎంతో ఇష్టమైన కందదీపం వెలిగించుకున్నాను. అలాగే ఈరోజు గవ్వల మాల వేసుకున్నాను అమ్మకి.
ఆషాఢ వారాహి నవరాత్రులు.
శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్.